అందరికీ నమస్కారం. జనవరి 8, 9 తేదీల్లో దేశవ్యాప్త సమ్మెకు కార్మిక సంఘాలు పిలుపునిచ్చాయి. ఈ సమ్మెలో తెలంగాణ రాష్ట్రంలోని Telangana medical and sales representative unions కూడా పాల్గొంటా ఉంది. వారి డిమాండ్లు ఏంటి, వారి సమ్మెలో ఎందుకు పాల్గొంటున్నారో తెలుసుకోవడం కోసం మనతోటి TMSRU state general secretary I Raju Bhat గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
సార్ చెప్పండి, మీరు ఈ సమ్మెలో ఎందుకు పాల్గొంటున్నారు, మీ డిమాండ్స్ ఏంటి?
Telangana medical and sales representatives union Telangana 10,000 మంది వరకు పనిచేస్తున్నారు. ఈ 10,000 మంది కూడా ఈ జనవరి 8, 9 జరిగే సమ్మెలో పూర్తిగా పాల్గొంటారు. కారణాలు ఏంటంటే, ఈరోజు బీజేపీ లెడ్ ఎన్డీఏ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలు తీసుకురావడంతో మేము ఈ పోరాటాన్ని సాగించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఈరోజు పనిచేసేది ప్రజల కోసము, కార్మికుల కోసం కాకుండా కేవలం కొంతమంది కార్పొరేట్లకి పనిచేస్తూ ఉంది. ఈరోజు వచ్చి ఈ 4.5 సంవత్సరంలో చూసుకుంటే మోడీ ప్రభుత్వం అన్ని విధానాలు కూడా కార్పొరేట్కి బెనిఫిట్ పొందేటట్టుగా ఉంది, కార్మిక వర్గానికి, ప్రజలకి వ్యతిరేకంగా ఉంది. మొదటగా చూసుకున్నప్పుడు పెరుగుతున్న ధరలపై అదుపు లేకుండా ఉంది. ఎందుకంటే మొదటి డిమాండ్ అదే పెట్టే. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో కామన్ మ్యాన్లో చూసుకున్నప్పుడు ఈ ధరలు బాగా పెరిగిపోతే కానీ దాని ప్రకారంగా జీతాలు పెరగడం లేదు. దానివల్ల ప్రజలు ఎంతో కష్టపడుతున్నారు. కాబట్టి ఈ పెరిగే ధరలను అరికట్టాలి. పెట్రోలు, డీజిల్ ధరలు రోజు దాన్ని మార్కెట్కి వదిలేసిన తర్వాత దాని రేట్లు విపరీతంగా పెరగడం చూస్తూ ఉన్నాం. దానివల్ల ప్రజలకు ఎంతో నష్టం జరుగుతూ ఉంది. రెండోది, నిరుద్యోగ సమస్య విపరీతంగా ఉంది. మా ఫార్మా రంగంలో చూసుకున్నప్పుడు కూడా చాలామంది ఫార్మసీ స్టూడెంట్స్ వారి గ్రాడ్యుయేషన్ చేసిన తర్వాత కూడా ఈరోజు ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఉన్న ఉద్యోగాల్లో కూడా జాబ్ సెక్యూరిటీ అనేది లేకుండా ఉండడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఆ నిరుద్యోగ సమస్యని ఇమీడియట్గా అరికట్టాలని చెప్పేసి మనం చెప్తున్నాం. అలానే ఉపాధి వాళ్ళని కల్పించాలి. దాని ద్వారా ఈరోజు ప్రజలలో వస్తే ఎకానమీ కూడా ఇండియా పెరుగుతుంది. అలానే ఈరోజు కార్మిక చట్టాలను మార్చాలని మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. 44 లేబర్ లాస్ని తీసివేసి 4 కోడ్లుగా తీసుకురావాలని ఒక ప్రయత్నం. ఈ ప్రయత్నం వల్ల ఇది ఓన్లీ కార్పొరేట్స్కి బెనిఫిట్ జరుగుతుంది కాబట్టి కార్మికులకు ఏమీ బెనిఫిట్ జరగదు. కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఇట్లాంటి సాహసాలకి ఒడిగట్టొద్దని చెప్పి ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. అలానే ఈరోజు సోషల్ సెక్యూరిటీ మెజర్స్ అనేది కార్మికులకు చాలా లేదు. ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి అసలు సోషల్ సెక్యూరిటీ లేదు. ఎన్నో కంపెనీలు ఈఎస్ఐలు కానివ్వండి, పిఎఫ్ కానివ్వండి, బోనస్ కానీ ఇట్లాంటి బెనిఫిట్స్ ఏవి కూడా లేకుండా ఈరోజు కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. వీటన్నిటి కూడా కార్మిక ప్రభుత్వం బాధ్యత తీసుకొని వీళ్ళందరికీ కూడా ఆ బాధ్యత వచ్చేటట్టు చేయాల్సిన అవసరం ఉంది.
అలానే ఎన్నో సంవత్సరాలుగా మేము డిమాండ్ చేస్తున్నాము కనీస వేతనం 18,000 రూపాయలు ఉండాలని చెప్పి, కానీ ఈ రోజు దాకా ప్రభుత్వం దాని మీద స్పందించడం లేదు. ఎన్ని రకాలు చెప్పినా రకరకాల కారణాలు చెప్తూ మనకు ఇవ్వకుండా 18,000 దాన్ని జాప్యం చేస్తూ ఉంది. అలానే ఈరోజు పెన్షన్ 3,000 హామీ చేశారు, కానీ ఈ రోజు దాకా దానికి ఇవ్వడం లేదు. ఆ 3,000 పెన్షన్ కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాం. అలానే ఈరోజు కేంద్రంలో రాష్ట్రంలో ప్రభుత్వ రంగ సంస్థలను కూడా నిర్వీర్యం చేస్తున్నారు. స్పెసిఫిక్గా చూసుకున్నప్పుడు ఫార్మస్యూటికల్ కంపెనీస్లో ఎన్నో మంచి కంపెనీలు దాని ద్వారా మందులు పేదలకు చాలా తక్కువ ధరలో దొరికేది. కానీ ఈరోజు అవన్నీ మూసివేసి ఒకటే కంపెనీ మిగిలిపోయింది, అది కర్ణాటక యాంటీబయాటిక్స్ మాత్రమే. ఇది ఒక్క కంపెనీ మాత్రమే ఈరోజు మందులు తయారు చేస్తుంది. మిగతా ప్రభుత్వ రంగ మందుల కంపెనీ అన్నిని కూడా మూసివేసి ప్రజలకి చాలా నష్టం జరిపిస్తున్నారు. అలానే పర్మనెంట్ ఉద్యోగంలో ఉన్న వారికి దానిలో టెంపరీ ఉద్యోగాలను తీసుకొచ్చి వాళ్ళని కాంట్రాక్ట్ వర్కర్గా అవుట్సోర్సింగ్ వర్కర్స్తో ఆ పని చేయించుకొని వారికి PF కానీ ESC కానీ ఏం లేకుండా చేస్తున్నారు. సుప్రీంకోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి పర్మనెంట్లో ఉద్యోగంలో కాంట్రాక్ట్ వర్కర్ పెట్టిన కానీ సమాన వేతనం కూడా ఇవ్వాలని చెప్పి కూడా ఈరోజు ఒక ప్రధానమైన డిమాండు. అలానే ఈరోజు బోనస్, PF, ESI అనే బెనిఫిట్ ఆర్గనైజ్డ్ కంపెనీస్లో కానివ్వండి, అన్ఆర్గనైజ్డ్ కంపెనీస్లో కానీ, కాంట్రాక్ట్ వర్కర్స్లో కానివ్వండి, వీటి అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్లో కానీ ఈ మధ్యవర్తులు ఉన్నవారు కాబట్టి వాళ్ళకి ఏ అందుబాటు లేకుండా ఉంది. ఇది దీంతో ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కార్మికులు హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా ESI benefit ఉంటే చాలా బెనిఫిట్ ఉంటుంది, కానీ ఆ బెనిఫిట్ లేకుండా ఈరోజు చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇమీడియట్గా PF, bonus, ESI benefit కూడా స్టార్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలానే కార్మిక సంఘాలు ఏదైనా అప్లికేషన్ రిజిస్ట్రేషన్ కోసం పెట్టినప్పుడు 45 రోజుల్లో దాన్ని ముగించాలి. కానీ ఈరోజు మనం చూస్తున్నాం చాలా కార్మిక శాఖల్లో అప్లికేషన్ పెట్టిన తర్వాత కూడా సంవత్సరాల తరబడి దానికి రిజిస్ట్రేషన్ ఇవ్వకుండా దాన్ని పొడిగిస్తున్నారు. దీనివల్ల కార్మికులకి ఇంకా ఎక్కువ ఇబ్బందులు జరుగుతూ ఉంది. అలానే ఈరోజు రైల్వేలో మరియు రక్షణ రంగంలో ప్రభుత్వ ప్రైవేటు FDIలను రానివ్వడంతో చాలా డేంజరస్గా ఉంది. ఎందుకంటే ఒక్కసారి రైల్వేస్ కానీ డిఫెన్స్ కానీ గవర్నమెంట్ నుంచి పోయి ప్రైవేట్ రంగంలో కంట్రోల్కి వస్తే ప్రజలు దీనిలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. రైల్వే రంగంలో రేట్లు బాగా పెరిగిపోతాయి. డిఫెన్స్ రంగంలో కూడా ప్రైవేట్ చేతిలో వెళ్ళిపోయిన తర్వాత మన ఒక సామర్థ్యం కూడా తగ్గిపోయే భయం ఉంది. కాబట్టి దీన్ని ఇమీడియట్గా తొలగించాలని చేస్తున్నాం. అలానే ఫార్మా రంగంలో వచ్చినప్పుడు ఈరోజు ప్రభుత్వం చాలా దూకుడుగా పనిచేస్తూ ఉంది. రీసెంట్గా మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్కి ఒక వర్కింగ్ రూల్స్ని నోటిఫై చేయడం జరిగింది. ఏదైతే వర్కింగ్ రూల్స్ నోటిఫై చేశారో ఇది టోటల్గా మెడికల్ మరియు సేల్స్ రిప్రజెంటేటివ్ వ్యతిరేకంగా ఉంది. ఎందుకంటే మీటింగ్లో చర్చించి కొన్ని పాయింట్స్ మా ఆల్ ఇండియా ఫెడరేషన్ FMRA పెట్టిందో ఆ ఏ పాయింట్ కూడా దాన్ని పరిగణలోకి తీసుకోకుండా కొత్త రకమైన దానిలో ఒక ఇన్పుట్ చేసి కేవలం కార్పొరేట్కి బెనిఫిట్ అయ్యేటట్టుగా ఈరోజు వర్కింగ్ రూల్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. చాలా దీనిలో ఇంపార్టెంట్ ఏంటంటే ఈరోజు ప్రభుత్వం చెప్పేది దానిలో ఒక టార్గెట్ అనేది ఒక మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్ ఒక బాధ్యత, అతనే బాధ్యత కంపెనీతోని ఒప్పందం చేసుకొని ఆ రకంగా అతనే బాధ్యత తీసుకొని చెప్పి పెడుతున్నారు. అలానే ఈరోజు ఫార్మా రంగంలో కూడా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. మనం ఎన్నో కాలంగా చూస్తున్నాం, ఎన్ని చట్టాలు ఉన్నా చాలా కంపెనీలు ఈ చట్టాలను ఇంప్లిమెంట్ చేయడం లేదు. ఇప్పుడు ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ వచ్చిన తర్వాత కొన్ని కంపెనీలు 2 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల దాకా అగ్రిమెంట్ చేసుకొని ఒక కార్మికుడి దగ్గర, దాని తర్వాత అతనికి రావాల్సిన ఏవి కూడా రానియకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వాలు చాలా క్లియర్గా ఉన్నాయి. ఏంటంటే ఎవరన్నా కార్మికుడు డిమాండ్ చేయవద్దని, డిమాండ్ చేసినా ఏమి చేసినా అతన్ని తొలగించే ప్రయత్నం చూస్తున్నాం. అలానే ప్రైవేట్ కంపెనీలు కూడా అదే పరిస్థితి. ఈరోజు ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ వచ్చిన తర్వాత ఏ కార్మికుడు కూడా తన ఒక హక్కుని డిమాండ్ చేశాడంటే ఆ 4 ఏళ్ల తర్వాత అతని అగ్రిమెంట్ ఎక్స్టెన్షన్ కావడం చాలా కష్టం. కాబట్టి జీవితాంతం అతను యాజమాన్యానికో లేదా ప్రభుత్వ కంపెనీలో ఒక బానిసలాగా బతికే బతుకొస్తుంది. కాబట్టి దీన్ని కూడా ఇమీడియట్గా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ కూడా ఈ వర్కింగ్ రూల్స్ నుంచి తొలగించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అలానే మొదటిగా ప్రధానంగా ఫార్మా ఇండస్ట్రీలో ఈ నోటిఫై చేసిన వర్కింగ్ రూల్స్, ఎందుకంటే 36 సంవత్సరాలుగా దీని గురించి సుదీర్ఘ పోరాటాలు చేసిన తర్వాత ఈరోజు ప్రభుత్వం ఈ నోటిఫై చేసింది రూల్స్ని, కానీ నోట్స్ టోటల్గా మాకు వ్యతిరేకంగా ఉంది కాబట్టి దాన్ని ఇమీడియట్గా రీఫ్రేమ్ చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాము. అలానే ఈరోజు మనం చూసుకుంటే ఫార్మా రంగంలో అనెథికల్ ప్రాక్టీసెస్ అన్ని విపరీతంగా జరుగుతున్నాయి. డాక్టర్లను మభ్యపెట్టి మందులు రాయించుకునే ప్రయత్నంలో చాలా మోసాలు జరుగుతూ ఉన్నాయి. అసలు దీని మీద కంట్రోల్ అనేది ప్రభుత్వానికి లేదు. అయితే ప్రభుత్వం ఒక యూనిఫామ్ కోడ్ ఆఫ్ మాల్ ప్రాక్టీస్ తీసుకొచ్చింది, కానీ దీనిలో ఒక క్లాస్ పెట్టిందంటే ఇది వాలంటీర్గా అన్ని ఫార్మస్యూటికల్ కంపెనీ ఇంప్లిమెంట్ చేయాలని చెప్తుంది. మా డిమాండ్ ఏంటంటే ఇది దీన్ని మ్యాండేటరీ చేసి ఒకవేళ ఏదన్నా కంపెనీ ఉల్లంఘన చేస్తే వారికి జైలు శిక్ష విధించేటట్టుగా ఉండాలని చెప్పి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు అనైతికంగా వ్యాపారాలు చేయడానికి ఫార్మా కంపెనీలు చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి. దీనివల్ల ప్రజలకి బాగా నష్టం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలకి నష్టం నుంచి తొలగించాలి అంటే ఇమీడియట్గా ఈ యొక్క చట్టాన్ని తీసుకువచ్చి దాన్ని మ్యాండేటరీ కాలం పెట్టి ఫార్మా కంపెనీలు అనైతికంగా చేసే వ్యాపారం అరికట్టాలని కూడా ప్రధానమైన డిమాండ్. అలానే GST, ఈరోజు మందుల మీద GST తీసేయమని మేము గత 2 సంవత్సరాలుగా పోరాటాలు చేస్తాము. ఎన్నో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా దీని మీద ఈరోజు ప్రభుత్వం స్పందన అనేది లేదు. అన్నిటి మీద తగ్గిస్తున్నారు కానీ మందుల మీద GST తగ్గించలేదు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈరోజు మందులు చాలా ఇంపార్టెంట్.
మందులు ఎవరు కూడా లగ్జరీ ఐటెం కాదు, కావాలని తీసుకునేది కాదు, అవసరం కోసం తీసుకునేది. కానీ దాని మీద కూడా ఈరోజు ప్రభుత్వం GST అనే పేరుతో చాలా ఇబ్బందులు పెడుతుంది. కాబట్టి ఈరోజు మందుల మీద 0% GST ఉండాలని చెప్పి మేము ఒక డిమాండ్ కూడా పెడుతున్నాం. అలానే సేల్స్ ప్రమోషన్ ఎంప్లాయీస్ యాక్ట్ అనే ఒక యాక్ట్ మెడికల్ మరియు సేల్స్ రిప్రజెంటేటివ్ వర్తిస్తుంది. దీన్ని కూడా తొలగించి వేసి ఈ కోడ్ లోపల తీసుకురావాలని ఒక ప్రయత్నం జరుగుతుంది. దాన్ని మేము చాలా ఖండిస్తున్నాము. దాన్ని ఇమీడియట్గా విత్డ్రా చేసుకొని ఏదైతే సేల్స్ ఎంప్లాయీస్ యాక్ట్ ఉందో అది అందరికీ వర్తింపజేసేటట్టుగా ప్రభుత్వం దానికి ప్రయత్నాలు చేయాలి. ఫార్మా కంపెనీలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ SP act implement చేసేటట్టుగా ప్రజల మెడికల్ రిప్రజెంటేటివ్ సేల్స్ రిప్రజెంటేటివ్ వర్తించేటట్టు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాము. అలానే ఈరోజు చాలా ఫార్మాస్యూటికల్ కంపెనీస్లో మెడికల్ రిప్రజెంటేటివ్స్ని మరియు సేల్స్ రిప్రజెంటేటివ్స్ని సేల్స్ పరంగా ఉద్యోగాల నుంచి తొలగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే సేల్స్ ఒక బాధ్యత పూర్తిగా మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ అని చెప్పేసి ఈరోజు ఒత్తిడి జరుగుతుంది. కానీ ఇది టోటల్గా అన్యాయం. ఎందుకంటే మెడికల్ రిప్రజెంటేటివ్ యొక్క పని ఏంటంటే పోయి డాక్టర్కి విన్నపించుకొని మా మందులు ఈ రకంగా ఉన్నాయి దీన్ని రాయండి అని చెప్పగలం, కానీ బలవంతంగా రాయించే పద్ధతి మనం చేయలేము. అది ఒక డాక్టర్ ఒక ఇష్టము బట్టి అది రాయడం జరుగుతుంది. కానీ అది బాధ్యత కేవలం మెడికల్ రిప్రజెంటేటివ్ చెప్పి ఈరోజు చాలా ఫార్మా కంపెనీస్లో ప్యూనిటివ్ యాక్షన్స్ తీసుకుంటున్నారు. ట్రాన్స్ఫర్లు, టర్మినేషన్లు, జీతాలు ఆపడం అలాంటి పనులు కూడా చేస్తున్నారు. దీన్ని కూడా ఇమీడియట్గా యాజమాన్యాలు ఆపాలని కూడా ఒక డిమాండ్ పెట్టాము. అలానే ఈరోజు ఎలక్ట్రానిక్స్ డివైజెస్ ద్వారా మా మీద బాగా సర్వేలెన్స్ అనేది జరుగుతుంది. అంటే ఒక మెడికల్ రిప్రజెంటేటివ్ ఎక్కడ పనిచేస్తున్నాడు, ఎలా పనిచేస్తున్నాడు అనే దాన్ని కూడా సర్వేలెన్స్ విపరీతంగా జరుగుతూ ఉంది. కొత్త కొత్త తీసుకొచ్చి ట్యాబుల ద్వారా, ల్యాప్టాప్స్ ద్వారా, మొబైల్స్ యాప్స్ ద్వారా, రకరకాల ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్తో ఈరోజు చాలా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీనివల్ల జరిగే నష్టం ఏంటంటే ఈరోజు ప్రభుత్వ డాక్టర్ల దగ్గర చాలామంది మెడికల్ రిప్రజెంటేటివ్స్ని బలవంతంగా ఈ యాజమాన్యాలు ఈ ట్యాబుల ద్వారా, మొబైల్ ద్వారా రికార్డింగ్ చేసి పర్సనల్ ఉన్న విషయాలను కూడా దాన్ని సోషల్ మీడియా పెట్టడం వల్ల ఇది బాగా ఎక్స్పోజ్ అయిపోతూ ఉంది. సో దీన్ని ఇమీడియట్గా ప్రభుత్వం దీని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం. అయితే ఈ సమస్యకి వీటన్ని డిమాండ్స్ మీద ఈ 8, 9 జరిగే సమ్మెలో మెడికల్ అండ్ సేల్స్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా పూర్తిగా పాల్గొంటారు. దాని ద్వారా ప్రజలకు మేము ఇచ్చే విన్నపం ఏంటంటే ఇది ఒక సమ్మెని అందరూ జయప్రదం చేయాలి. ఎందుకంటే ఈ యొక్క సమ్మె ప్రతి ఒక్కరికి వర్తించే ఒక డిమాండ్స్తో ఈ సమ్మె చేస్తున్నాము. ఈరోజు బీజేపీ లెడ్ ఎన్డీఏ ప్రభుత్వానికి మనం గత 3 సంవత్సరాలుగా ఈ సమ్మె నోటీస్ పెట్టి మనం చెప్పిన తర్వాత కూడా దేని మీద కూడా స్పందించడం లేదు. అన్ని పాలసీలు కేవలం కార్పొరేట్స్కి బెనిఫిట్ పొందేటట్టుగా చేస్తుంది. కాబట్టి ఈ సమ్మెను అందరూ పాల్గొని దాన్ని అందరూ కూడా సపోర్ట్ చేస్తే డెఫినెట్గా ప్రభుత్వం కిందికి వచ్చి దీన్ని అన్నీ కూడా సాల్వ్ చేస్తుందని కోరుతున్నాం. Thank you.